హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజైతే ఎగ్ దమ్ బిర్యానీ చేయబోతున్నానండి. కొంచెం చికెన్ కూడా వేస్తున్నాను అందులోనే, ఎందుకంటే చాలా రోజులుగా కొంచెం హెల్త్ బాగోక నేను పెద్దగా వీడియోస్ అయితే ఏమీ పెట్టలేదండి. షార్ట్ వీడియోసే అప్లోడ్ చేస్తూ వచ్చాను. అది కూడా చేసినవి ఉంటే అవే అప్లోడ్ చేస్తూ వచ్చాను నేను. నోరైతే ఇంకా కొంచెం బాగోలేదండి నాకు. ఫస్ట్ శుక్రవారం కానీ రెండో శుక్రవారం కానీ నేను పూజ అయితే పెద్దగా ఏం చేసుకోలేదు. ఉన్న దాంట్లో సింపుల్గా అమ్మవారిని అయితే కొలుచుకున్నాను అంతే. ఈ వారం అయితే మూడో వారం అయినా తల్లికి పూజ చేసుకోవాలి. నేను వ్రతం అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఎప్పుడు ప్రతి సంవత్సరం చేసుకుంటూ ఉంటాం కదా, ఎప్పుడు మన చేతిలో ఉంది కదా, ఉండదు కదండి. హెల్త్ అనేది ఒక్కొక్కసారి అటు ఇటులో కూడా అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం కంగారు పడిన అవసరం లేదు. మనకి ఇంకా ఆప్షన్ అనేది ఉంది. నాలుగు వారాలు అనేది ఉంది కనుక మూడో వారం అయినా చేసుకోవచ్చు అని చెప్పి నేను పూజ అనేది చేసుకుందాం అనుకుంటున్నాను. అన్నీ శుభ్రం చేసుకుని రెడీ పెట్టుకున్నానండి. ఇల్లంతా కూడా సర్ది పెట్టేసుకున్నాను. నేను మీకు చాలాసార్లు ఎగ్ దమ్ బిర్యానీ కానీ చికెన్ దమ్ బిర్యానీ ఇవన్నీ చూపిస్తూనే ఉన్నాను. నాకు వీడియోస్ అయితే పెద్దగా ఏమీ తీయలేదండి. ఉన్న దాంట్లోనే మీకు ఈ వీడియో అనేది మీకు అప్లోడ్ చేస్తూ ఉన్నాను. ఈరోజు మీతో మాట్లాడుతూ ఈ వీడియో కూడా మీకు చూపించాలనుకున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి, చికెన్ కూడా నేను ఇలాగ వేపేసుకున్న తర్వాత అందులోనే గరం మసాలా, అలాగే బిర్యానీ మసాలా ఇవన్నీ కూడా వేసుకుని, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇవన్నీ వేసుకుని, అప్పుడు అది బాగా మగ్గిన తర్వాత అప్పుడు కొంచెం పెరుగు ఇవన్నీ వేసుకుని రైస్ అనేది వేస్తూ ఉంటానండి. ఒక్కొక్కసారి నేను బిర్యానీ అనేది ఈ విధంగానే చేస్తాను. ఎలా చేసినా టేస్ట్గా ఉంటుంది. ఎవరైనా ట్రై చేయలేని వాళ్ళు ఉంటే ట్రై చేయొచ్చు. శ్రావణ మాసంలో అయితే చాలా పూజలు అవి ఉంటాయండి, కానీ నేను చేయలేకపోయాను. ఈసారి కొంచెం బాగా నీరసంగా ఉండడం వల్ల నేను ఇంట్లో పనులు కూడా చే చేసుకోలేకపోయానండి. కానీ తప్పదు కదా, మన పనులు మనం చేసుకోకపోయినా అవి అలా పెండింగ్ గడిపోతూ ఉంటాయి. ఒకదాని తర్వాత ఒకటి చేసుకోవడం అయితే కష్టం అవుతుంది. ఓపిక చేసుకుని నెమ్మదిగా కొద్ది కొద్దిగా చేసుకుంటూ వచ్చాను. ఇంక ఈ వారం అయితే కంపల్సరీ పూజ అనేది చేసుకోవాలి. ఈ మధ్యకాలంలో నాన్ వెజ్ కూడా పెద్దగా ఏమీ తినలేదండి. అలాగే మీకు కూడా ఏమీ అప్లోడ్ చేసి పెట్టలేదు. ఈసారి అయితే కొంచెం నోరు బాగోలేదని చెప్పి మా వారైతే కొంచెం చికెన్ తెచ్చుకుంటా అన్నారు. అలాగే అత్తయ్య కూడా వచ్చారు. అందుకే ఇంకా ఎగ్స్ ఇవన్నీ కలిపి ఇంకా ఎగ్ దమ్ బిర్యానీ చేసేస్తానని చెప్పాను. నాకైతే పెద్దగా ఏమి తినాలనిపించట్లేదండి. నేనైతే తినాలనిపించక నేను కొంచెం లెమన్ రైస్ అయితే కలుపుకుని ఉంచుకున్నాను, అదే తింటాను ఈ రోజుకైతే. ఇదిగోండి, ఎగ్ దమ్ బిర్యానీ అయితే నేను ఈ విధంగా చేస్తూ ఉంటాను. ఏది ఉంటే దాంతోనే మనం దమ్ బిర్యానీ కానీ బిర్యానీ కానీ చేసుకోవచ్చండి. పులావ్ అయినా సరే ఉన్న వెజ్జీస్తో కూడా పులావ్ చేసుకుంటూ ఉంటాం. నేను అది ఉండాలి ఇది ఉండాలని ఏమి ఉండదండి. ఉన్న దాంట్లో నేను ఏదైనా సరే రెసిపీస్ అనేవి నేను చేసుకుంటూ ఉంటాను ఇంట్లో. బాస్మతి రైస్ అయితే నేను ఉడికించి పక్కన పెట్టుకున్నానండి. ఒక గ్లాసు ఆ రైస్నే వేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎవరైనా ట్రై చేయలేని వాళ్ళు ఉంటే ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఎవరైనా సరే ఈజీగా చేసేసుకునే ప్రాసెస్నే మీకు ఎక్కువగా చూపిస్తూ ఉన్నాను. చాలామంది షార్ట్ వీడియోస్ చూస్తున్నారండి. లాంగ్ వీడియోస్ పెడుతుంటే కొంతమంది చూస్తున్నారు, కొంతమంది చూడట్లేదు. నేను వీడియో రోజు అప్లోడ్ చేయలేక కొంచెం నీరసంగా ఉండడం వల్ల నేను అప్లోడ్ చేయలేకపోయాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు గమనించండి.
నాకు కొంచెం హెల్త్ బాగున్నాక నేను ప్రతిరోజు మీకు అప్లోడ్ చేసి పెడతా ఉంటాను, ఏ వీడియో తీసినప్పటికీ కూడాను ప్రతి ఒక్కళ్ళు కూడా. అలాగే ఈ వీడియో చూసే ముందు ప్లీజ్ ఎవరైనా సరే మొదటిసారి వీడియో చూస్తున్నట్లయితే కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడాను ఈ వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మీరు స్కిప్ చేయడం వల్ల నాకు వాచ్ టైం అనేది కూడా బాగా తక్కువ అయితే వస్తుంది. ఏ వీడియో చూసినా కనీసం ఒక రెండు మూడు నిమిషాలన్నా మీరు చూడట్లేదు. నేను పెట్టేదే బాగా తక్కువ అని ఒక నాలుగు నిమిషాలు ఐదు నిమిషాల్లో నేను పెడుతున్నాను వీడియో, అది కూడా బాగా స్కిప్ చేస్తున్నారు. ఏదైనా మీకు నచ్చితేనే కంటెంట్ చూస్తారు, కానీ ఏదైనా నేను వివరించే కదా కదా చెప్తున్నాను మీకు ఫ్రెండ్స్, అది అర్థం చేసుకోండి ప్రతి ఒక్కళ్ళు కూడాను. ఇదిగోండి ఈ విధంగా అయితే పొడి పొడిలాడుతూ రావాలండి. ఇలాగ వచ్చిన తర్వాత కొంచెంసేపు దమ్ము ఉంచి తీసేసుకోవటమే. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.